జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. రాముడి కళ్యాణము అంటే లోక కళ్యాణం కదా. ప్రతి ఇంట ఊరు వాడ అంతా మన కళ్యాణము మన ఇంటి పిల్లవాడి కళ్యాణం లాగా మురిసిపోతూ ఉంటారు. రాముడు పెరిగి పెద్దవాడయ్యాడు. కౌసల్య ముద్దుల గారాల పట్టి శ్రీరామచంద్రుడు. అలాగే తమ్ముడు లక్ష్మణుడికి కూడా అన్నయ్య అంటే చాలా ప్రాణం. ఇలా రాముడు పెరుగుతూ విలువిద్యలు అన్నీ నేర్చుకున్నాడు. శివధనుసు విరిచి సీతమ్మ వారిని పెళ్ళాడాడు శ్రీరామచంద్రుడు. వీరి వివాహానికి దేవతలందరూ పూలవర్షం కురిపించారు. రాముడి కళ్యాణ రాముడి కళ్యాణము లోక కళ్యాణం కాబట్టి ఊరు వాడ అందరూ ఇప్పటికీ జరుపుకుంటారు. ఇలా వివాహము అయినాక రాముడికి పట్టాభిషేకం చేయాలని అనుకుంటే ఇంతలో కైకేయి తన కొడుకైన భరతుడికి పట్టాభిషేకం చేయాలని రాముడిని అడవిలోకి పంపిస్తుంది. అడవిలో ఒక సామాన్యమైన రాముడిగా అవతారం ఎత్తిన రాముడు గుహుడి సహాయంతో అలా నది దాటుతాడు. తన కాళ్ళ ధూళితోటే రాయిగా మారిన రాయిగా మారిన అహల్యకు శాప విముక్తి చెందిస్తాడు. మాయలేడిని చూసి అది కావాలని అడగగా రాముడు వేటకు వెళ్తాడు. ఇంతలో రావణాసురుడు సీతమ్మ వారిని లంకకు ఎత్తుకెళ్ళిపోతాడనమాట. వానర సేనతో మైత్రి ఏర్పడి సీతమ్మ వారి జాడ తెలుసుకోవాలని అనుకుంటాడు. ఇంతలో రావణాసురుడి తమ్ముడు విభీషణుడు కూడా సహాయం చేస్తాడు. తనకు ఇష్టమైన ప్రియభక్తుడైన హనుమానును కూడా కలుసుకొని సీతమ్మ కోసము ఇలా వారధి నిర్మిస్తారు. రావణాసునితో యుద్ధం చేసి రావణాసురుని చంపి చివరికి సీతమ్మ వారిని తీసుకొచ్చుకుంటాడు రాముడు. వీరి ఆనందం అవధులు దాటలేదు. అందుకని అప్పుడు పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటారు. ఈ పట్టాభిషేకంలో ఇప్పటికీ భద్రాచలంలో జరుగుతూ ఉంటుందండి. ఈ భద్రాచలంలో ఈ పట్టాభిషేకంలో రాముల వారికి బంగారు పాదుకలు, రాజదండం, రాజముద్రిక ఇవన్నీ రాజుకి ఇచ్చే గుర్తులు రాజుగా ఉండడానికి. అలాగే ఛత్రం అంటే గొడుగు, ఇవన్నీ బంగారంతో భక్తులు చేయించినవి. కొందరు ఆ రోజుల్లో వాడినవి కూడా వాడుతున్నారండి. ఇది ఖడ్గం, ఒక రాజుకు ఉండవలసినవి అన్నీ ఇచ్చారు. అలాగే పచ్చల పథకం. చివరిగా రాజుకు ఉండవలసింది రాజమకుటం అంటే కిరీటం కదా. వజ్రాలతో కూడిన రాజమకుటం పెట్టి వింజామరాలు గరుత్మంతునికి గుర్తుగా పెట్టి మొత్తానికి పట్టాభిషేకం చేస్తారండి భద్రాచలంలో. ఇది శ్రీరామనవమి తెల్లారి. తప్పకుండా దర్శించండి, వీక్షించండి. అందరికీ మంచి జరుగుతుంది. జై Shriram. Please like, share and subscribe.